ఇటీవల కుక్కలగూడూరు గ్రామంలో పెరక కులానికి చెందిన ముగ్గురు యువకులు రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోగా, ఈ ఘటనపై స్పందించి రాష్ట్ర పెరికకుల సంఘం మహిళా నాయకురాలు కందుల సంధ్యరాణి పెరికకుల సంఘం సేవా సమితి సభ్యులతో కలిసి బాధిత కుటుంబాలకు ఆర్థిక సహాయాన్ని అందించారు. అనంతరం వారు మాట్లాడుతూ, రోడ్డు ప్రమాదంలో నిరుపేద కుటుంబానికి చెందిన ముగ్గురు యువకులు మరణించడం చాలా బాధాకరమని, ఈ నష్టంతో వారి కుటుంబంలో కోలుకోలేని పరిస్థితి ఏర్పడిందని, ఈ సహాయం వారికి మద్దతుగా ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వారి వెంట బోడకుంటి సత్తయ్య, బియ్యాల విఠల్, బోడకుంట తిరుపతి, గోపు రామయ్య, పత్తిపాక సుధాకర్, జలేందర్, మల్లయ్య, హరీష్, అంజీ, శంకరయ్య, తిరుపతి, మల్లేష్, మొగిలి, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
గత 20 రోజుల క్రిందట కుక్కలగూడూరు గ్రామానికి చెందినటువంటి ముగ్గురు యువకులు రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. నల్లపు అవినాష్, కుదిరే సాగర్, బడుగు సాగర్ ముగ్గురు యువకులు కూడా యాక్సిడెంట్లో ప్రమాదవశాత్తు మరణించడం చాలా బాధాకరం. వారి మూడు కుటుంబాలకు కూడా ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తూ వారికి మనోధైర్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని పెరికకుల సంఘం రాష్ట్ర కమిటీ నుండి ఈ ప్రాంతం నుండి తెలియజేస్తూ ఉన్నాము. అయితే ఈ ప్రమాదం జరిగినటువంటి రోజునే వీరి యొక్క పరిస్థితిని పెరికకుల రాష్ట్ర సంఘానికి తెలియజేయడం జరిగింది. పెరిక కుల సంక్షేమ సమితి నుండి, ట్రస్ట్ నుండి వారికి ధైర్యాన్ని అందజేస్తూ కొంత ఆర్థిక సహకారాన్ని అందించాలని కోరడం జరిగింది ఫోను ద్వారా. మరి ఈ 20 రోజుల వ్యవధిలో పూర్తిగా వారిని ఫాలోఅప్ చేస్తూ తప్పకుండా రాష్ట్ర సంఘం నుండి ఆ కుటుంబాలకి ధైర్యాన్ని అండగా ఉండాలని చెప్పి మరి కోరడంతో రాష్ట్ర పెరిక మహిళా అధ్యక్షురాలిగా తప్పకుండా నా వంతు బాధ్యతగా వారికి సమాచారాన్ని ఇవ్వడం, వారు స్పందించి ఇవాళ మరి మీరే వెళ్ళి నేరుగా అందించాలని 51,000 రూపాయలని వారు అందించడం జరిగింది. అలాగే ఈ గ్రామానికి చెందినటువంటి ఎన్ఆర్ఐ పోతురాజుల రాధాకిషన్ గారికి కూడా ఇక్కడి విషయాన్ని వారికి ఫోను ద్వారా చెప్పంగానే వారు ఒక 10,000 రూపాయలు ఆర్థిక సహకారాన్ని ఇవ్వమని చెప్పి పంపించినారు. ఇవి రెండు కూడా మరి నల్లపు అవినాష్కి 25,000 రూపాయలు, కుదిరే సాగర్ కుటుంబానికి 18,000 రూపాయలు, బడుగు సాగర్ కుటుంబానికి 18,000 రూపాయలు ఈ గ్రామానికి సంబంధించినటువంటి మా కుల పెద్దలందరి సమక్షంలో వారి కుటుంబాలకి ఈరోజు అందచేయడం జరుగుతూ ఉన్నది. మరి ఈ సహకారాన్ని అందించినటువంటి రాధాకిషన్ గారికి, పెరిక సంఘం రాష్ట్ర కమిటీకి, సంక్షేమ సమితి ట్రస్టు వారందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే పోయినటువంటి పిల్లల్ని మనం తీసుకురాలేము, వారి కుటుంబానికి మనం ఎంత చేసినా కూడా తక్కువనే. కానీ మాకంటూ మా కుల సంఘం అండగా ఉన్నది, ధైర్యాన్ని కల్పించింది అనేటువంటి ఒక వాళ్ళ లోపట ఆత్మవిశ్వాసాన్ని పెంచడం కోసము, మనోధైర్యాన్ని కల్పించడం కోసం మాత్రమే ఈరోజు వారికి ఆర్థిక సహకారాన్ని అందజేస్తూ ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ఏదైనా కుల సంఘానికి సంబంధించి అందరి సహకారంతో భవిష్యత్తు లోపల కూడా ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా ముందుంటది పెరిక రాష్ట్ర సంక్షేమ సమితి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇందులో పాల్గొన్నటువంటి కుల బాంధవులందరికీ, కుల పెద్దలందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.